నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ శ్రీ వైఖానస ఆగమ శాస్త్రానుసారం ఆగమిక ప్రవర శతాధిక ప్రతిష్టాపనాచార్య శ్రీమాన్ బొర్రా వాసుదేవాచార్యులు వారి యాజ్ఞిక ఆధ్వర్యంలో ఋత్విగ్ధ రేణులతో భక్తుల జయ జయ ధ్వానాల నడుమ శ్రీ రాధాకృష్ణ మందిరం ప్రతిష్ట మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పంచగవ్యారాధన, పంచగవ్య ప్రోక్షణ, పంచగవ్య ప్రాశన, అజస్ర దీపారాధన, మంగళతోరణ బుందన, మృత్వికరణ, ఆచార్య యజమాన దీక్షాధారణ, అంగహోమం, నీరాజన, మంత్రపుష్పాలు, అగ్ని మధనం అత్యంత నియమనిష్టలతో జరిపించారు. ఖమ్మం ఖానాపురం 7వ డివిజన్లో శ్రీ రాధాకృష్ణ మందిరం ప్రతిష్ఠా మహోత్సవం గురించి మార్చి 24న ఉదయం 9.44 నిమిషాలకు దైవజ్ఞులు శుభముహూర్తం నిర్ణయించినట్లు మందిర పునరుద్ధరణ నిర్మాణ సంకల్పకులు గార్లపాటి నాగేశ్వరరావు లక్ష్మీ దంపతులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. 24 నుండి 22 నుండి 24 వరకు మహోత్సవాలను విజయవంతం చేయాలి అని కోరారు. స్థలదాత పివి శ్రీరాములు శ్రీదేవి దంపతులు, పాలరాతి విగ్రహాల దాత సరిపూడి సతీష్ రమాదేవి దంపతులు దేవతామూర్తుల ప్రతిష్టకు విరాళాల కానుకల ధన కనక వస్తు రూపేణా సహకరించారని తెలిపారు. ఉత్సవ విజయవంతానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు వారు ప్రకటించారు.
స్వాహా వాస్తోత్పదే శగ్మయ సకంసదా దక్షే బహిరన్మయ వాస్తోత్పదే విత్తారూపాన్యా విషన్న భూమియజ్ఞాయ స్వాహా. ఓం భూ స్వాహా. ఓం స్వాహా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ వాసుదేవాయ. వాసుదేవాయ.
వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఖానాపురం గ్రామం 7వ డివిజన్. 7వ డివిజన్లో అత్యద్భుతంగా ఇస్కాన్ టెంపుల్ శైలిలో ద్రావిడ రీతిలో రాధాకృష్ణ మందిరాన్ని నిర్మాణం చేసుకొని మరి దివ్య ప్రతిష్టాపనకు సంసిద్ధమై ఈ రోజు నుండి అనగా 22, 23, 24వ తారీఖు ఈ 3 రోజులు కూడా త్రయాణిక దీక్షగా శ్రీ రాధా సమేత కృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి ప్రతిష్టాపన మహోత్సవం ప్రారంభమైంది. ఈ రోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని విశేష భక్తులు తరలి రాగా వారితో పాటు విశేషంగా కృషి చేసినటువంటి 50 మంది ఇక్కడ కమిటీ వారు, కార్యకర్తలు, అదేవిధంగా ఈ కమిటీ అధ్యక్షుల వారు గార్లపాటి నాగేశ్వరరావు గారి దంపతులు, అదేవిధంగా మరి దివ్య సలహాదారులు చాలా మంది ఉన్నారు. వీరందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సాంప్రదాయ రీతిలో ప్రారంభం చేయగా మేము వైదిక పద్ధతిలో వైఖానస ఆగమ శాస్త్రానుసారంగా ఈరోజు ఉదయం విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవాచన, పంచగవ్య ప్రాశన, పంచగవ్య ఆరాధన ప్రోక్షణ, అదేవిధంగా మరి అగ్ని మథనము అనేటటువంటి కార్యక్రమము, వాస్తు హోమము, వాస్తు పర్యగ్నీకరణ అనేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం నుంచి నవగ్రహ ఆరాధన, మరి సప్తవింశతి కుంభ సాధన, చతుర్వింశతి కలశారాధన, పంచాగ్ని ప్రణయము, ముక్త హోమ, ప్రధాన హోమాదులు అనేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని విశేషంగా భక్తులు ఇక్కడికి తరలి వచ్చారు. వారందరికీ కూడా రాధాకృష్ణ పెరుమాళ్ శుభ ఆశీస్సులు అందించి వారందరి ఆయురారోగ్య భోగ భాగ్య అష్టైశ్వర్యాలతో చల్లగా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. జై కృష్ణ.
పావన నామ పట్ట పావన నామ అనుజమి రామ జయ జయ రామ రామ కృష్ణ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ ముద్రాంకిత గోవింద శ్రీవత్స అభయహస్త గోకులనందన గోవింద.
గోవింద గోవింద జై శ్రీకృష్ణ వాసుదేవ వాసుదేవ. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద.